కాపు రిజర్వేషన్తో కాపు రిజర్వేషన్ తొక్క పో చెయ్యను అదేంటయ్యా మీరు పబ్లిక్ పబ్లిక్లో వందంటాను పో ఉద్యమం చేస్తే వెంటబడి వెంటబడి కొట్టారు కాపు యూత్ని జైల్లో పెట్టించాడు ఈయన కాపు కుర్రోళ్ళు ముదగడ పద్మనాభం గారు రైళ్లు తగలబెట్టారని డ్రామా ఆడి దొంగల కేసులు పెట్టించి బొక్కలో పెట్టారు ఎంత ఘోరంగా చేశారంటే ముదరగడ పద్మనాభం గారిని ఆయన కుటుంబాన్ని మెడబెట్టి నెట్టి జైల్లో పడేసారు తీసుకొచ్చి హాస్పిటల్లో పడేసారు పతుకొచ్చి ది గ్రేట్ ముద్రగడ పద్మనాభాన్ని ఎంపీ క్యాడు అన్నాడు ముద్రగడ పద్మనాభ ఎంపీకాడు ఇంకేదో అప్పుడప్పుడు అరుతుంటే కొన్ని కోట్లు పక్కన పడేసి కాపు నాయకుడిని కాపులతోనే అమ్మనాభూతులు తిట్టించినంత క్లవర్ చంద్రబాబు నాయుడు ఇదే కాపు జాతి కోసం తను ప్రాణాల బలిపెట్టాడు ముద్రగడ పద్మనాభం గారు రంగా గారు చనిపోతే కన్నీళ్లు పెట్టుకొని ముఖ్య అప్పుడు మంత్రి ముదలగడ గారు మంత్రి పదవి రాజీనామా చేసి ఎక్కి కేరళం కూడా వెళ్ళిపోయాడు అలాంటి నమ్మకం ఉన్న నాయకుడు అతన్ని ఇదే చంద్రబాబు నాయుడు డబ్బులతో కాపుల చేతే మళ్ళీ కాపు చిన్న చోట నాయకులు చేతే ముదగడ పద్మనాభని అమ్మనాభులు తిట్టించాడు ఇక నన్నెవడరా పీకేది నన్నెవడరా పీకేది ఇవన్నీ సార్ ఇవన్నీ తెలీదా కేంద్రానికి తెలీదా తెలీదా తెలుసు తెలుసు కానీ భయం ఎందుకో తెలుసా మోడీ నా జోలికి వచ్చావా ఒకసారి వచ్చావు అవినీతిపురం అన్నావు ఏం చేశా నిన్ను మోడీ కేడి నీ ఏంటి నా పెళ్ళామేంటి నువ్వు రెండు వేల ముస్లిం సోదరుని చంపావు అని అబద్ధం ఆడా నువ్వు భయపడిపోయావు అందుకని నా జోలికి రాడు ఇంకేం చేశాను తెలుసా నువ్వు నన్ను అవినీతి పౌడు అంటావు అని చెప్పేసి కర్ణాటక కాంగ్రెస్కి కొన్ని వేల కోట్ల హవాలాదారు పంపించాడు బీజేపీని ఓడించాడు చెప్పాడు నేను బీజేపీని ఓడించా డబ్బులు పంపించి కాంగ్రెస్కి డబ్బులు ఇచ్చా అందుకని నేనంటే భయం నా జోలికి రాడు ఎందుకు రాడు అంటే నేను ఎన్నెన్నో చదివాను ఎన్నెన్నో చూశాను ఫైనల్గా డిస్కషన్ చేసుకుంటే ఏం జరిగిందంటే భారతదేశంలో నెంబర్ వన్ డాన్ ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు ఇంకా మనం ఏం చేస్తాం జగన్మోహన్ రెడ్డి ఇంటి డైరెక్ట్గా వచ్చేసి మట్ట చేయగలం డాన్ ఏం పిలుపుతారు ఎవడైనా కానీ ఏముంటుంది కేంద్రం దగ్గర కేంద్రం ప్రధానమంత్రి ఉంటాడు ఉంటే హోమ్ మినిస్టర్ ఉన్నాడు ఉంటే ఐఏఎస్లు ఉన్నారు ఉంటే ఏంటి ఐపిఎస్లు ఉంటే ఏంటి న్యాయస్థానాలు ఉంటే ఏంటి న్యాయవాదులు ఉంటే ఉంటే సిబిఐ ఉంటే ఏంటి నా దగ్గర ఏమున్నాయి తెలుసా నా దగ్గర డబ్బులు ఉన్నాయి నా దగ్గర హవాలా ఉంది నా దగ్గర మాఫియా ఉన్నాడు నా దగ్గర సుపారీ వ్యవస్థ ఉంది ఎవడినైనా ఏవైనా చేయగలడు అంత ధీమాలో చంద్రబాబు నాయుడు ఉంటే మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పరిస్థితి తెలుసా పది మందిని పెట్టుకొని ఎవడో రాయితీ చంపుతాడో ఈ ఈ చంద్రబాబు నాయుడు ఏ లెవెల్లో చంపుతాడని ఈ టెన్షన్లో పడిపోయాడు ఆయన పాప ఎవరికైనా ప్రాణమే కదా అయినా ఆయనకి వెంట్రుకతో సమానం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణం ప్రజలు నా ఎందు ఉన్నంత కాలం దేవుడు నా పట్ల ఉన్నంత కాలం నా ప్రాణాన్ని దేవుడే చూసుకుంటాడు నా జీవితాన్ని నా ప్రజలే చూసుకుంటారు అని ప్రజల మధ్యలో ఇప్పుడు సేకర్ండ్ ఇస్తూ ఇప్పుడే అమ్మమ్మల్ని హక్ చేసుకుంటూ చెల్లెమ్మల్ని హక్ చేసుకుంటూ మీరుండారు నాకేం బాధ లేదమ్మా మీరున్నంత కాలం నేను ఉంటాను కాలం ఉన్నంత కాలం కాకపోయినా వందేళ్ళైన నిమితి మీరు నన్ను బతికించుకుంటారు అనే ధైర్యంతో గుండె ధైర్యంతో మొండి ధైర్యంతో మూర్ఘపు ధైర్యంతో వస్తున్నాడు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చంపటం డడ్ ఈజీ రోజు డడ్ ఈజీ చంద్రబాబు నాయుడు గారికి పాతయాన్ని మీరు చూశారు కదా పాతయాన్ని మీరు చూశారు ఎలా ఎంత ఎంత ఎంతమంది చంపాడో ఎంతమంది ఎరాడిగేట్ చేస్తాడో ఇప్పుడు మరి ఎవరు ఎవరు కాపాడతారు మోడీ వాళ్ళు ఎప్పుడైతే ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు పబ్లిక్లో నారా చంద్రబాబు నాయుడు గారని పెద్ద అవినీతి పరుడు అని మళ్ళీ ఆఫ్టర్ఆర్ రెండు ఎంపీల కోసం మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడి మేరా దోస్త్ దోస్త్ మేరా దోస్త్ అని పాట పాడుకుంటూ ఇద్దరు వాటేసుకుని ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు వాట్ ఈస్ షేమ్ ఇట్ ఈస్ మోడీ గారు ఇంకా మీరు మా ఇంకా మా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు కాపాడుతారా సార్ ఎట్లా కాపాడుతారు సార్ మీరు ఓ చంకలో మీరు చంద్రబాబును పెట్టుకొని ఎట్లా సార్ అభినీతి పోటం మీరే అన్నారు అదేమంటే సింపుల్గా దేవుడు నిన్ను నిన్ను కాపాడుగాక దేవుడు దేవుడే కాపాడుతానని మీరు ఎందుకు సార్ ప్రధానమంత్రిగా అది అది అమిత్ షా హోమ్ మినిస్టర్ ఎందుకు సార్ అంటే దేవుడు వచ్చి కాపాడుతారు తప్ప ఇక చంద్రబాబు చేతుల్లోంచి మీ వల్ల కాదనమాట మీ వల్ల కాదనే మీరు మాట్లాడలేరనే మీకు చంద్రబాబు నాయుడు అంటే భయం అనే నేను ఒకే ఒక మహానుభావుడిని నేను వేడుకుంటున్నా లెటర్ రాయబోతున్నా ఆ మాటే భారతదేశ సర్వోత సర్వోన్నత న్యాయస్థానంలో అధిపతి సుప్రీం కోర్ట్ చీఫ్ జస్టిస్ శ్రీ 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 చంద్రచూడ్ గారు ఆయన మోస్ట్ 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 హానెస్ట్ నేను చూసా చాలాసార్లు ముందు కూడా చిన్న చిన్న వాళ్ళను కూడా ప్రభుత్వాలు జైల్లో పెడితే ఆయన